కూడా దేవుని వాక్యాన్ని మరి కొద్దిసేపు దేవుని మాటలో జాగ్రత్త కలిగి శ్రద్ధ కలిగి విందాము. దేవుని పిల్లరా, దేవుని మాటలు చాలా ప్రాముఖ్యమైనవి. ఆ ప్రాముఖ్యమైన మాటల్లో మనం ముందుకు వెళ్ళాలని దేవుని నామమును బట్టి చేరువచ్చిన మీ అందరికీ ప్రభు నామమును బట్టి మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, వాక్యం చదువుకుని ఈరోజు ముందుకు వెళ్దాం. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక, రోమాపత్రికలో 3వ అధ్యాయము 10వ వాక్యాన్ని చదువుకుందాం.
నీతిమంతుడు లేడు,
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడును ఎవడునూ లేడు, దేవుని ఎతుకువాడెవడును లేడు.
ఒక్కడును లేడు, గ్రహించువాడెవడును ఎవడును లేడు, దేవుని వెదుకువాడెవడును లేడు, అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారై
అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారాయను, మేలు చేయువాడు ఒకడును లేడు, ఒక్కడైనను లేడు.
మేలు చేయువాడు ఒక్కడైనను లేడు,
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. దేవుని పిల్లలారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. మహాపరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, చదవబడిన వాక్యాన్ని వివరించుటకు జ్ఞానాన్ని దయచేయండి అయ్యా. ఈరోజు మాతో మాట్లాడండి తండ్రి, నీకు వందనాలు. మీ పిల్లలకి ఏ మాటలైతే కావాలో ఆ మాటల ద్వారా నీవు ఈరోజు నీ నామానికి మహిమార్థముగా అయ్యా మమ్మల్ని బలపరిచి మీ మాటల ద్వారా మాట్లాడమని, నిలబడ్డ నన్ను మీ సిలువ చాటును మరుగుపరుచుకుని కొద్ది నిమిషాలు నాయన మాతో మాట్లాడమని వాక్యమై ఉన్న క్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. దేవుని పిల్లలారా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. నీతిమంతులు లేరు అని వాక్యం సెలవిచ్చిన రీతిగా మరి ఈ లోకములో నీతిమంతులు లేరు అని బైబిల్ చెప్తా ఉంది. అయితే ఎలా జీవిస్తూ ఉన్నారు మన మానవులు అని ఆలోచిస్తే నీతిమంతులు లేరా అని అంటే నీతిమంతులు ఉన్నారు, కానీ ఎలా ఉంటారు? రోమాపత్రిక 3వ అధ్యాయము 23వ వచనం. రోమాపత్రిక 3వ అధ్యాయము 23వ వచనం చదువుకుందాం.
ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు.
ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక.
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అని వాక్యం సెలవిస్తూ ఉంది.
పొందలేక
అందరూ పాపులే, అందరూ పాపం చేశారు అని బైబిల్ చెప్తా ఉంది. దేవుని పిల్లరా, మరి పాపము లేని వారెవరు? పాపము లేని వారెవరో? దేవుడు అనుగ్రహించే కృపను పొందలేకపోతున్నారంట. మరి పాపము వలన వచ్చు జీతం మరణం.
మరణం.
రోమాపత్రిక 6వ అధ్యాయం, రోమాపత్రిక 6వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుందాం.
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము.
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము.
మరణము. అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము.
అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవం. దేవునికే మహిమ కలుగునుగాక.
ఆమేన్.
పాపికి క్షమాపణ, పాపికి విడుదల అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు నీతిమంతులు ఎవరన్నా ఉన్నారండి? ఉన్నారా? చెప్పాలి చెప్పాలి. నీతిమంతులు ఎవరన్నా ఉన్నారా? నేను నీతిమంతుణ్ణి అని చెప్పేవాళ్ళు ఎవరు? నేను నీతిమంతుణ్ణి అని చెప్పేవారు ఎవరున్నారో ఒకసారి ఆలోచింతే దేవుని పిల్లరా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని బైబిల్ చెప్తా ఉంది. బైబిల్ చెప్పేది సత్యమండి, నీతిమంతులు లేరు. మరి నీతిమంతులు ఉన్నాం మేము, నీతిమంతులు అనుకునే వాళ్ళందరూ నీతిమంతులు కారా? కారండి. ఎందుకనంటే నీతిమంతుడు లేడని ఆ రోమాపత్రికలో అపోస్తుడైన పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకనంటే దేవుని పిల్లరా, నీతిమంతులు లేరు, కానీ నీతిమంతులు ఉన్నారు. ఎలా? నీతిమంతుడు ఒక్కడనో లేడు, కానీ నీతిమంతులు ఉన్నారు. అది ఎలా అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు నందే నీతిమంతులుగా తీర్చబడాలి. ప్రభు యేసు క్రీస్తు యందే మాత్రమే మనము నీతిమంతులుగా తీర్చబడతాం. దేవుని పిల్లలు ఆలోచించండి. ఆయన చెప్తా ఉన్నాడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేశారు అంటున్నాడు. రెండో మాట ఏమంటున్నాడండి? ఏ భేదము లేదు, అందరూ కూడా పాపం చేసిన వారు అందరూ పాపులే అని చెప్తున్నాడు. పాపము లేదు నాలో అన్నవారు ఎవరు? పాపము లేదు అన్నవారు ఎవరు లేరు దేవుని పిల్లరా. మనం అందరం కూడా పాపులమే. ఎందుకనంటే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని వాక్యం సెలవిస్తుంది. మనం అందరం పాపులమే అని బైబిల్ చెప్పిన రీతిగా మనం పాపులం కాదా? ఏ రీతిగా నీవు పాపివేనంటే చూపు ద్వారా పాపివి, మాట ద్వారా, ప్రవర్తన ద్వారా, క్రియల ద్వారా, ఆలోచన ద్వారా, నీ పడక ద్వారా, నడక ద్వారా, పద్ధతుల ద్వారా మనం అందరము కూడా పాపులుగా జీవిస్తూ ఉన్నాం. ఈ లోకంలో పాపులుగా బ్రతుకుతున్నాం దేవుని పిల్లారా. అందుకనే దేవుడు చెప్తున్నాడు, నీతిమంతుడు లేడు అన్నాడు. మొదట నీతిమంతులుగా చేయటానికి వచ్చాడు ఆయన.
ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అని అంటే, పాపులుగా జీవించుతున్న వారిని యేసు ప్రభువారు మాత్రమే పరిశుద్ధులుగా చేయగలడు. దేవుని పిల్లలారా, ఆలోచించండి. నీవు నేను పరిశుద్ధులుగా చేయబడాలనంటే యేసు ప్రభునందే మనం పరిశుద్ధులుగా తీర్చబడతాము. కానీ దేవుని పిల్లలు ఆలోచించండి, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అన్నాడు. మహిమ అంటే ఏంటి? మహిమ అంటే ఏంటమ్మా? మహిమ అనగా దేవుని రాజ్యం. చెప్పండి, మహిమ అనగా దేవుని రాజ్యం. ఆ మహిమ రాజ్యానికి మనం వెళ్ళాలి అని అంటే దేవుని వాక్యానుసారంగా మనం జీవించాలి. అందుకనే నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని అంటున్నాడు. దేవుని పిల్లరా, నీతిమంతులు ఎవరో ఈ లోకంలో? యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఎంతమంది నీతిమంతులు అయ్యారండి? అపోస్తులందరూ నీతిగా మారారు అని అంటే అపోస్తులందరూ వాక్యమును బట్టి, ఆ వాక్యాన్ని బట్టే నీతిమంతులుగా తీర్చబడ్డారో నీతిమంతులు అయ్యారు. నీతిమంతులు దేవుని రాజ్యానికి అర్హత పొందుకుంటారు అని వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని పిల్లలారా, 6వ అధ్యాయం రోమపత్రిక 3వ వచనం 23వ వచనంలో ఏమంటున్నాడు అని అంటే, మనం చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే నీతిమంతులుగా చేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. చూడండి, రోమపత్రిక 6వ అధ్యాయం 23వ వచనం.
పాపము వలన వచ్చు
పాపము వలన వచ్చు జీతము మరణము.
మరణము. అయితే దేవుని కృపావరము మన
అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసు క్రీస్తునందే నిత్యజీవం.
నిత్య జీవం.
అంటే ఈయన యందే నిత్యజీవం ఉంది. మనం ఎంత గొప్పోళ్ళమైనా సరే, ఎంత గొప్పగా మనం ఈ లోకంలో బ్రతికినా యేసు ప్రభు కంటే నీతిమంతులు ఎవరో లేరు ఈ లోకంలో. యేసు ప్రభునందు నువ్వు విశ్వసించకుండా నేను నీతిమంతుణ్ణి, నేను ఆ పరిశుద్ధుణ్ణి, నేను ఏ పాపము చేయలేదు అని చెప్పి నువ్వు ఈ లోకంలో బ్రతికితే నీవు నిత్య నరకానికి తప్పించుకోలేవు. నిత్య నరకానికి నీవు వెళ్ళక తప్పదు అని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తోంది. దేవుని పిల్లారా, బైబిల్ చెప్పేది నగ్న సత్యం. ఈ మాటను మనం చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే దేవుని పిల్లారా, మరి యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? చాలా జాగ్రత్తగా ఆలోచించండి. యేసు ప్రభు ఎందుకు వచ్చారు ఈ లోకానికి అంటే నీతిమంతులు లేరు కాబట్టి ఆయన నీతిమంతుడైన దేవుడు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. పాపులు అందరూ పరిశుద్ధులు కారు కాబట్టి పరిశుద్ధుడైన దేవుడే దిగి ఈ లోకానికి వచ్చాడు. దేవుని పిల్లరా, మరి పాపులు ఉన్నారో నీతిమంతులు లేరు కాబట్టి ఈ లోకంలో అందరినీ నీతిమంతులు చేయాలి, అందరినీ పరిశుద్ధులుగా మార్చాలి అని చెప్పి ప్రభు ఈ లోకానికి రావడం జరిగింది. మీరు ఆలోచించండి, ఆయన ఎలా చేస్తాడండి నీతిమంతులుగా, ఆయన ఎలా చేస్తాడండి పరిశుద్ధులుగా అని మీరు ఆలోచిస్తే రోమాపత్రిక 5వ అధ్యాయం, రోమాపత్రిక 5వ అధ్యాయం 8వ వచనం చదువుకుందాం.
అయితే దేవుడు మన ఎడల
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను ఎల్లడపరిచి ఉన్నాడు.
తన వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను
ఎట్లనగా మనం ఇంకను, చూడండి మాట నుండి, మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు అదిగో మన కొరకు అంటున్నాడు, మన కొరకు, మన కొరకు చనిపోయెను.
పాపులమై క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి
కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు మనము నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. రోమాపత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో మనం చూసాం. దేవుని పిల్లరా, నీతిమంతుడు లేడు కాబట్టి నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. ఎవరి ద్వారా?
దేవుని రక్తం.
దేవుని రక్తము ద్వారా మనం అందరం నీతిమంతులుగా తీర్చబడతా ఉన్నామని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని పిల్లలు ఆలోచించండి, నీవు నీతిమంతుడువా, నీవు పరిశుద్ధుడువా అని నీవు అడిగితే ఈరోజు పరిశుద్ధులు అవ్వాలి అనన్నా, నీతిమంతులుగా ఉండాలి అన్నా అది ప్రభువుని నమ్మి ప్రభువులో జీవిస్తేనే మాత్రమే. దేవుని పిల్లలు ఆలోచించండి, ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికి అని చెప్తున్నాడు అక్కడ అంటే, ఆయన రక్తం వలన మనం నీతిమంతులుగా తీర్చబడతాం. చెప్పండి, ఆయన రక్తం వలనే మనం నీతిమంతులుగా తీర్చబడతాం. ఆయన రక్తము లేకోకుండా మనం నీతిమంతులుగా తీర్చబడలేము. దేవుని పిల్లలు ఆలోచించండి. తెలియక ఎంతో మంది మాట్లాడవచ్చు, కానీ మనిషి అయి పుట్టినవాడు మహాత్ముడైనా మంటిలో కలవక తప్పదు. పుట్టిన ప్రతి ఒక్క మనిషి పాపి. ఎలా పాపి అని అంటే, ఆదాము ద్వారా అందరికీ పాపం వచ్చింది. అలాగనే ఆ పాపాన్ని తొలగించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు కృపా బాహుల్యం చెప్పిన ఈ లోకానికి ఆయన దిగి రావాల్సి వచ్చింది. ఆయన ఎందుకు వచ్చాడు, ఎందుకు తగ్గించుకున్నాడు అని మనం చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే దేవుని పిల్లరా, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని బైబిల్ చెప్తా ఉంది. దేవుని పిల్లలు ఆలోచించండి. ఆలోచించి ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికి అనంటే, మొదట మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మొదట నువ్వు నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఎవరో నీతిమంతులు లేరు కాబట్టి, ఏ భేదము లేదు, అందరూ పాపులు కాబట్టి పరిశుద్ధులుగా చేయటానికి వచ్చాడు. తర్వాత ఆయన రక్తము ద్వారా మనం ఏమవుతున్నామంట?
నీతిమంతుడు.
ఏమవుతున్నాం మనం ఆయన రక్తం ద్వారా? నీతిమంతులు. అయితే నీతిమంతులు మనం అనుకుంటానికి లేదు. దేవుని పిల్లలు ఆలోచించండి. అదే ప్రకారంగా మనం ఆలోచిస్తే ఆయన ఎందుకు వచ్చాడో రోమాపత్రిక 10వ అధ్యాయం 9వ వచనం చదువుకుందాం. రోమాపత్రిక 10వ అధ్యాయము 9వ వచనం.
అదేమనగా, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు.
అదేమనగా యేసు ప్రభు అని నీ నోటుతో ఒప్పుకుని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడదు. దేవునికే మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఇక్కడ యేసు ప్రభువు దేవుడు అని ఒప్పుకోవాలి. ఈరోజు నువ్వు ఒప్పుకుంటున్నావా?
ఈరోజు యేసు ప్రభు దేవుడని నువ్వు ఒప్పుకోలేకపోతున్నావు. ఎందుకని ఒప్పుకోలేకపోతున్నావు అని చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే, యేసు ప్రభు అని, దేవుడని, రక్షకుడని, నేను రక్షించే దేవుడని నీవు ఒప్పుకోకపోతే నువ్వు ఎలా రక్షించబడతావు? ఆయన రక్షించటానికి వచ్చాడు ఉగ్రత నుండి, మహా ఉగ్రత నుండి నిన్ను రక్షించటానికి ఆయన వచ్చాడు ఈ లోకానికి. దేవుని పిల్లరా, ఏ భేదము లేదు అన్నాడు అక్కడ. ఏ భేదము లేదు, అందరూ అన్నాడా, కొందరు అన్నాడా? ఇప్పుడు చాలా మంది అనుకుంటా ఉన్నారు యేసు ప్రభు నిజమైన దేవుడు కాడని. కానీ ఆయన నిజంగా దేవుణ్ణి అని ఎక్కడ చెప్పుకున్నాడని కొంతమంది. దేవుని పిల్లారా, దేవుడు వచ్చి నేను దేవుణ్ణి అని చెప్పుకుంటాడా? ఏమండి, ఎవరు గొప్ప చెప్పుకుంటే ఇంకా అది గొప్ప ఏమవుతుంది? దేవుని పిల్లలు ఆలోచించండి, దేవుడు దేవుడిగానే ఉన్నాడు, మానవుడు మానవుడిగానే ఉన్నాడు. దేవుని పిల్లరా, కొన్ని రోజులు ఈ భూమి మీద నివాసం చేసి వెళ్ళిపోయే మనకుంటే, వెళ్ళిపోయే మనకెంతుంటే నిత్యుడకు దేవునికి ఎంత ఉండాలి? పరిశుద్ధుడైన దేవునికి ఎంత ఉండాలి? మరణము లేని దేవునికి ఎంత ఉండాలి? ఇంకా ఆయన మన పైన ప్రేమ చూపుతూ ఉన్నాడు. ఆలోచించండి. ఆలోచింతే దేవుని వాక్యం చెలవిస్తోంది. దేవుని పిల్లరా, ఎఫెసీ పత్రిక చూడండి, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం ముగింతాను.
మీరు విశ్వాసము ద్వారా
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే మీరు రక్షింపబడి ఉన్నారు.
కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు,
ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
దేవుని వరమే.
ఒకవేళ మేము రక్షణ పొందేశాం, మేము రక్షించబడిపోయామని అనుకుంటే అది మన వల్ల కలుగుతలేదు. అది ఎవరి వల్ల కలుగుతుంది అమ్మా? ఎవరి వల్ల కలుగుతుంది? దేవుని వల్లనే కలగాలి మనకి. అంతేగాని నేను రక్షణ పొందాను, నేను రక్షించబడిపోయాను అని అనుకోవచ్చు. కానీ రక్షణ పొందినా నీ అలవాట్లు మానకపోతే, నీవు లోకానుసారమైన జీవితాన్ని జీవింతే, ఇంకా అదే జీవితంలో నువ్వు ఉంటే నువ్వు ఎలా రక్షించబడతావు అని ఇక్కడ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 22వ వాక్యాన్ని చూడండి.
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా
చూడండి, మీరు ఇనువారు మట్టుకై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకుంటే, మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారై ఉండుడి.
వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. ఎవడైనను వాక్యమును వినువాడయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు
ఎవడైనను వాక్యమును వినువాడయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే ఆడు అద్దములో తన సహజ మొహమును చూచుకుని మనుషుని పోలి ఉన్నాడు.
తన సహజ ముఖమును చూచుకొని మనుషుని పోలి ఉన్నాడు.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
చూసారా, వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవిస్తే, వాక్యాన్ని ప్రతిదినం నువ్వు నేర్చుకుంటే ఎలా ఉంటావంట? నీతిమంతుడు అవుతావు. వాక్యానుసారంగా బ్రతికితే నీవు ఏమవుతావనంటే పాపములో నుంచి విడిపింపబడతావు. మూడోదిగా దేవుని పిల్లలారా, ఆయన వాక్యము నిన్ను పవిత్రునిగా చేసి, నిర్దోషిగా చేసి నిన్ను నీతిమంతునిగా చేస్తుంది. నాలుగోదిగా నువ్వు చూస్తే దేవుని పిల్లలారా, ఇక్కడ చెప్తా ఉన్నాడు, ఆయన ప్రభు అని నీవు ఒప్పుకోవాలి. ఎవరిని ఒప్పుకోవాలి? దేవుడని, యేసు ప్రభు అని నీ నోటి ద్వారా ఒప్పుకోవాలి. అప్పుడు నీవు రక్షించబడతావు. ఐదోదిగా దేవుని పిల్లలారా, ఆ ఉగ్రత దినము నుండి మనం రక్షించబడాలి అని అంటే ఏం చేయాలన్నాడు యాకోబు పత్రికలో? దేవుని పిల్లలారా, ఇనువారు మట్టుకై ఉండి వాక్యాన్ని మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోవద్దు. ఎప్పటి నుంచో వాక్యాన్ని వింటున్నాం, కానీ ఇంకనూ మనం మోసంలోనే బ్రతుకుతున్నాం. దేవుని పిల్లారా చెప్పండి, ఇప్పుడు నేను ముగిస్తా ఉన్నాను. అక్కడేమన్నాడు? రోమాపత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో ఏమంటున్నాడు ఆయన? నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అన్నాడు. అవును, నీతిమంతుడు ఈ లోకంలో లేరు. నీతిమంతుల్ని చేశాడు యేసయ్య. ఇప్పుడు నీతిమంతులుగా చేయబడ్డవారు ఎంతో మంది ఈ లోకంలో జీవిస్తా ఉన్నారు, మహాభక్తులు ఉన్నారు దేవుని పిల్లలు. అది దేని ద్వారానంటే దేవుని వాక్యము ద్వారానే. దేవుని వాక్యము ద్వారాగానే నీవు ఈరోజు నీతిమంతుడిగా తీర్చబడ్డావు. దేవుని వాక్యము ద్వారానే పరిశుద్ధునిగా ఎంచబడ్డావు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అని అంటే ఆ వాక్యాన్ని నీవింటే నీవు ఏమవుతావంట? పాపములో నుంచి విడిపించబడతావు, పరిశుద్ధునిగా మార్చబడతావు. దేవుని పిల్లలు ఆలోచించండి. రోమపత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో ఏం చెప్తున్నాడు ఆయన?
పాపము
పాపం వలన వచ్చు జీతం మరణం.
మరణం.
అది ఏ మరణం అని అంటే రెండో మరణానికి నువ్వు వెళ్లకుండా దేవాది దేవుడు ఆయనే నీ కొరకు సిలువ మీద మరణించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆలోచించారా దేవుని పిల్లారా? ఎవరికో కాదు ఈ మాటలు, మనకే, మన జీవితానికి సంబంధించినవి. నీ కొరకు నా కొరకు ఆయన మన పాపముల కొరకే ఈ లోకానికి వచ్చి చనిపోయాడు. మనం యథాప్రకారంగా 40 దినాలు ఉపవాసాలు అంటా ఉన్నాం. అందుకని అంటాడు ఆయన మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనంలో, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడతారు అన్నాడు. దేవుని పిల్లరా, ఆయన చెప్పిన మాటలు మనకి అర్థమవుతాయి. ఎక్కడ చెప్పాడు? ఆయన రక్తము ద్వారా రోమాపత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో అంటా ఉన్నాడు ఆయన. ఆయన రక్తము ద్వారా ఇప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నామంట.
తీర్చబడు.
ఆలోచించండి, ఆయన రక్తము పరిశుద్ధమైంది.
ఆ రక్తంలో నీవు కడగబడ్డ తర్వాత నీ జీవితాన్ని ఏం చేయాలి? పరిశుద్ధంగా ఉంచుకోవాలి, పవిత్రుడిగా నీవు మార్చబడాలి. చివరిగా చూడండి అపోస్తుల కార్యాలు ముగింతాను. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం, అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయము 38వ వచనం. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం 38వ వాక్యం. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం 38వ వచనం.
కాబట్టి సహోదరులారా, మీకు ఈయన ద్వారానే, దేవుని ద్వారా,
కాబట్టి సహోదరులారా, ఎవరి ద్వారానంట? దేవుడు ఈయన ద్వారానంటే ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారానే పాప క్షమాపణ ప్రచురమవుతున్నదని మీరు మోషే ధర్మశాస్త్రము వలన ఏ విషయములలో నీతిమంతులుగా
పాప క్షమాపణ ప్రచురమగుచున్నదని, మీరు మోషే ధర్మశాస్త్రము వలన ఏ విషయములలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో
తీర్చబడలేకపోదురో
ఆ
ఆ విషయములన్నిటిలో
విషయములన్నిటిలో విశ్వసించు ప్రతివాడును ఈయన వలననే నీతిమంతులుగా తీర్చబడుతున్నారు.
విశ్వసించు ప్రతివాడును ఈయన వలననే నీతిమంతులుగా తీర్చబడుదురు. దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుని వలనే నీవు నీతిమంతుడు అవ్వాలి. నేను మట్టుకు నేను నీతిమంతుడని చెప్పుకుంటే అది దేవునికి నీతిగా ఎంచబడదు. నా మట్టుకు నేను నీతిమంతుడిగా అవ్వాలనంటే పరిశుద్ధ గ్రంథములో 66 పుస్తకాల్లో ఉన్న ఈ వాక్యాన్ని మాత్రమే నీవు చూసి నేర్చుకుంటేనే నీవు ఈ లోకంలో నీతిమంతుడు అవుతావు. ఎవరైనా దేవుని పిల్ల నీతిమంతులుగా తీర్చబడాలి. మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా నీతిమంతులు కాదు. యేసు ప్రభునందే నీకు నిత్యజీవం, యేసు ప్రభునందే నీకు ఆ నీతి నిత్యజీవం ఇచ్చేది ఆయనే. నిన్ను నీతిమంతునిగా చేయాలన్న ఆయనే, నిన్ను పరిశుద్ధునిగా చేయాలైనా ఆయనే ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకు నా కొరకు పరిశుద్ధ రక్తాన్ని కార్చాడు. రక్తంలో కడగబడాలి, వాక్యానుసారంగా జీవించాలి. అలా జీవించినప్పుడే ఆ నిత్య జీవానికి నీవు నేను వెళ్ళటానికి అర్హత పొందుకునేవారు అయి ఉంటాం. దేవుని పిల్లారా, దేవుడు అంటాడు, ఎవరో మిమ్మల్ని మోసపరచుకోకుండా చూసుకోండి. ఎందుకనంటే మీరు ఇనువారు మట్టుకై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోవద్దు. యాకోబు చెప్తూ ఉన్నాడు, ఇనువారు మట్టుకై ఉండి మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. నిత్యజీవం ఉంది మనకి. పాపంలో నుంచి విడిపించే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. పరిశుద్ధునిగా చేయటానికి ఈ లోకానికి వచ్చాడు. నీతిమంతునిగా చేయటానికి ఈ లోకానికి వచ్చాడు. పరలోకం చేర్చడానికి ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకు నా కొరకు చనిపోయి తిరిగి లేచాడు.
బోలో క్రీస్తు మహారాజుకి.
జై.
ఆయన ద్వారానే పరలోకం, మరి ఎవరి ద్వారా నీకు పరలోకం లేదు. అటువంటి కృపను నీవు నేను ఈరోజు పొందుకునేవారుగా ఉండాలని ప్రభు చెప్పిన ఈ మాటలు మన సముఖంలో దీవించబడును గాక. ఈ మాటలు నీరు కట్టి, అయ్యా, ఎంతమంది అయితే నీ బిడ్డలు వింటూ ఉన్నారో తండ్రి, అయ్యా, ఎంతమంది అయితే ఆలకిస్తూ ఉన్నారో నాయన, దేవా, మేమందరం రక్షించబడాలి ప్రభు. అయ్యా, మా అందరు సహోదరులు రక్షించబడాలి నాయన. ప్రతి ఒక్క బిడ్డలు రక్షించబడాలయ్యా. ఏ ఆత్మ నశించిపోవటం నీకు ఇష్టం కాదు తండ్రి. నీవే తగ్గించుకుని ఈ లోకానికి వచ్చావు తండ్రి. అయ్యా, ఇదిగో నాయన, యంత్రం ద్వారా అయినా బిడ్డలను దీవించండి, మా సంఘ బిడ్డలను దీవించండి. ఈ వాక్యం వృధా కాకుండా నీరు కట్టి ఫలింపు చేయమని, మహిమ ఘనత ప్రభావం మీరు పొందుకోమని యేసు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. అందరికీ మరనాత.
మరణాత.